హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాబేజీ క్యారెట్తో బచ్చల కూర మంచూరియా చేద్దామని చూస్తున్నాం. చూడండి, బచ్చల కూర క్యారెట్ మిక్సీ చేయాలి. కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, కలర్, ఫుడ్ కలర్, క్యాబేజ్ తురుము, బచ్చల కూర పేస్ట్, క్యారెట్ తురుము, ధనియాల పొడి, కారం, అల్లం పేస్ట్, కార్న్ఫ్లోర్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్లో వచ్చేలా చూసుకోవాలి. తర్వాత కట్ చేసిన కొత్తిమీర, పుదీనా అన్నీ పోపేసి మంచూరియన్ బాల్స్ డీప్ ఫ్రై చేసుకున్న దాంట్లో వేసేసుకొని soya sauce, cornflour, tomato sauce వేసి కాసేపు టూ మినిట్స్ ఉడికించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నేను క్యారెట్ తురుము.